అందరూ చెప్పారు, ఈ సమస్యలు ఏమున్నాయి, ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏంది, ఎజెండా ఏమిటి అనేటువంటిది చాలా స్పష్టంగా చెప్పారు. నిన్న మేము కూడా మంత్రి గారు ఆహ్వానించినప్పుడు కృష్ణయ్య గారు కానీ, నేను కానీ, శ్రీనివాస్ గారు కానీ, మిత్రులందరం, సత్యం కానీ, మేమంతా చాలా స్పష్టంగా మేము ఒకటే చెప్పడం జరిగింది. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ప్రభుత్వానికి అంకిత భావం ఉంటే, ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలనేటువంటి ఆ ప్రజాస్వామ్య స్ఫూర్తి ఉంటే ఈ కామారెడ్డి బీసీ డిక్లరేషన్లు, ఈ 42%లో పెద్ద సమస్య కాదు అనేటువంటి విషయాన్ని మేము చెప్పినాం. ఎందుకంటే ఈ దేశంలో నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే అని చెప్పి ప్రతి సంవత్సరం జరుగుతుంటది కేంద్ర ప్రభుత్వం సంస్థ. ఆ విధంగానే నేషనల్ శాంపిల్ సర్వే ఆర్గనైజేషన్ వాళ్ళు సర్వే చేస్తుంటారు. ఈ విధంగా దేశంలో Administrative Staff College of India, Centre for Social Development, Centre for Good Governance, Tata సంబంధించినటువంటి అనేకమైనటువంటి రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్, ఆ విధంగానే భారత్ ఎలక్ట్రికల్ లిమిటెడ్, ఇలా దేశంలో మహాత్మా జ్యోతిబా పూలే గారి పేరిట నెలకొనబడ్డటువంటి సంస్థలు నిరంతరం వివిధ సామాజిక అంశాల మీద అధ్యయనాలు చేస్తూ ఉంటాయి. వాళ్ళు తీసుకునేది 1 లక్ష జనాభాను తీసుకుంటారు. 1 లక్ష జనాభాను తీసుకొని విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ తదితర అన్ని కోణాల్లో దాన్ని గ్రోత్ రేటుకు అనుగుణంగా, జనాభా గ్రోత్ రేటుకు అనుగుణంగా ప్రొజెక్షన్ చేస్తూ, ఇగో ఇంత శాతం ఈ వర్గాలు వెనుకబడి ఉన్నారు ఈ కోణాలలో అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తారు. ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ఎన్నికలు మనకు పోలింగ్ అయిపోగానే అన్ని టీవీలు ఏం చేస్తాయి? ఎగ్జిట్ పోల్స్ చెప్తారు. ఆ ఎగ్జిట్ పోల్స్ కి ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక 1000 మందిని తీసుకుంటారు, ఒక 2000 మందిని తీసుకుంటారు. తీసుకొని దాన్ని ప్రొజెక్షన్ చేసి ఇగో ఈ పార్టీ అధికారంలోకి రాబోతున్నదని చెప్తారు. దాని తర్వాత మనం చూస్తే నిజంగా ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ విధంగా మనం గమనించినప్పుడు నేషనల్ ఫ్యామిలీ వెల్ఫేర్ సర్వే ప్రకారం 2014-15లో కావచ్చు, లేకపోతే 19లో కావచ్చు, వాళ్ళు చేసినటువంటి రౌండ్స్ ను గమనిస్తే ఈ దేశంలో 57% బీసీలు ఉన్నారు. ఆ విధంగానే ఈ రాష్ట్రంలో 57% బీసీలు ఉన్నారు. ఆ విధంగానే ఎన్ఎస్ఎస్ఓ చేసినటువంటి 78వ రౌండ్ రీసెంట్ గా దాన్ని పరిశీలిస్తే 2019-20లో చేసినటువంటి లెక్కలు కనుక గమనిస్తే 57% ఉన్నారు. ఇది కేవలం బీసీలే, ఇతర సామాజిక వర్గాలు దీనిలో వెలవలేదు. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే కొంచెం లెక్కలు తీసుకొని ప్రామాణికమైనటువంటి అనేకమైన సాఫ్ట్వేర్ టూల్స్ ద్వారా చాలా నిబద్ధతగా జీవన స్థితిగతులు కావచ్చు, లేదా ఎన్నికలలో ఫలితాలు కావచ్చు, మిగతా అంశాలన్నీ కూడా చెప్పడానికి అవకాశం ఉన్నది. ఇవాళ మీరు హామీ ఇచ్చారు, అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఆరంభం నుండి మీరు అన్నంతా తొండి చేసుకుంటూనే వచ్చారు. క్వశ్చన్ ప్రశ్నావళి రూపకల్పనలో తొండి, సమస్యలు పరిష్కరించలేదు, ప్రజలు అసలు వివరాలు ఇవ్వకుండా చేసిండ్రు. ఇంత పెద్ద క్వశ్చన్ ఉన్నది కాబట్టి ఎవడైనా కేసు వేస్తే ఈ సర్వే ఆగిపోతుంది అని చెప్పి చూసిండ్రు. దాని తర్వాత వాళ్ళ లెక్కలు వచ్చినాయి. ఈ లెక్కలు మా జనాభాను తగ్గించిందని చెప్పి మనం చెప్తా ఉన్నాం. ఇవాళ ఇంతకుముందు చిరంజీవి గారు కావచ్చు, లేకపోతే నాకున్నటువంటి అనుభవం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, గణన చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మీ సమగ్ర కుటుంబ సర్వేలో ఈ లెక్కలున్నాయి, మీ ఎన్ఎస్ఎస్ఓలో ఈ లెక్కలున్నాయి, మీ ఆస్కీలో ఈ లెక్కలు ఉన్నాయని మనం చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ దగ్గర ఉన్నాయి లెక్కలు. తగ్గినాయా, బీసీల జనాభా తగ్గిందంటే రుజువు ఎక్కడ అని మనల్ని అడుగుతున్నారు. అంటే మహానటులు అన్నట్టు, అప్పుడు మహానటి అని ఒక సినిమా వచ్చింది కదా, వీళ్ళంతా మహానటులు. తొండి చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలే, ఇంకా మీకు అంత అర్థమైపోయి ఉంటుంది. మీ దగ్గర అంకిత భావం ఉంటే, మీ రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా సామాజిక న్యాయం మీద మీకు ఒక అర్థవంతమైనటువంటి ఆలోచన ఉంటే, రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగానే ఈ రాష్ట్రం దేశానికి రోల్ మోడల్ అయితే ఇంకా అనవసరమైన విషయాలు మీరు మాట్లాడకండి. మీరు కేటీఆర్ గారినో, కేసీఆర్ గారినో, లేకపోతే కిషన్ రెడ్డి గారికో సమాధానం చెప్పుడు కాదు, మీరు బీసీలకు సమాధానం చెప్పాలి. బీసీ సమాజం మీకు ఓట్లేసింది, మీరు గెలిచిండ్రు, మాకు ఇది చేస్తా అని చెప్పి మీరు చెప్పారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ దిశగా ముందుకు రావాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. సుప్రీంకోర్టులో కేసులు, లేకపోతే మీరు 50% దాటితే ఏమవుతుంది, ఇవన్నీ మాకు అన్ని తెలుసు. ఏ కేసులో ఏమున్నది, ఇంద్రాసాని మండల్ కమిషన్ కేసులోనే చాలా స్పష్టంగా, అది 1993 కేసు, అది 50% దాటాలంటే ప్రత్యేకమైన పరిస్థితులు ఉండాలన్నారు.
ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నప్పుడు దాటవచ్చని సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. నిన్న మొన్న ఒక కేసులో రాజకీయాల్లో 50% దాటొద్దు అన్నది. కానీ ఐదుగురు ధర్మాసనం కంటే 9 ధర్మాసనం, మండల్ కమిషన్ 9 మందితో కూడినటువంటి ధర్మాసనం ఏం చెప్పినారు? ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు. నేను ఇవాళ అడుగుతా ఉన్నా, మా వంశరాజులు ఎంతమంది ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు ఉన్నారు? మా బుడబుక్కల వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మా గంగిరెద్దుల వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ విధంగా 130 కులాల్లో 70-80 కులాలకు వార్డు మెంబర్లు కానటువంటి వాళ్ళు, ఎంపీటీసీలు కానటువంటి వాళ్ళు, జెడ్పీటీసీలు కానటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కదా. ఈ విధంగా ఉన్నప్పుడు మరి ప్రత్యేకమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి కదా. మరి ఈ లెక్కలను కనుక మీరు సమర్థవంతంగా ఇవాళ కోర్టు ముందు ఇవ్వగలిగితే ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది, బీసీలకు న్యాయం చేసే అవకాశం ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాం. కాబట్టి మీరు తప్పించుకునే ప్రయత్నం చేయకండి. లెక్కలు కనుక సమర్థవంతంగా మీరు నిబద్ధతగా వీటినన్నింటినీ కూడా విశ్లేషించి మరొకసారి ఎక్కడైతే మిస్సింగ్ జరిగిందో అక్కడ రీసర్వే చేసి ఆ గణాంకాలన్నీ తీసుకొని మీరు బిల్లు పెట్టి చట్టం తీసుకొచ్చి నేరుగా అమలు చేసేటటువంటి అవకాశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. న్యాయపరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు కూడా ఈ సమాచారాన్ని సుప్రీంకోర్టు ముందు పెట్టి మనం ఖచ్చితంగా దీన్ని సాధించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, నిబద్ధత ఉంటే, నిజాయితీ ఉంటే, ధర్మం పట్ల ఒక అవగాహన ఉంటే, ధర్మబద్ధమైనటువంటి మీ యొక్క హామీల పట్ల మీరు నిలబడాలంటే ఖచ్చితంగా ఈ విధంగా ముందుకు రావాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. మిగతా విషయాలు పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అనవసరమైనటువంటి భేషజాలకు పోకుండా, అనవసరమైనటువంటి పట్టింపులకు పోకుండా, మీరు టీఆర్ఎస్ కో, బీజేపీకో, కమ్యూనిస్టుకో, ఇంకో పార్టీకి సమాధానం కాదు. బీసీ సమాజం మీ నుండి కోరుతున్నటువంటి మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చడానికి అవకాశం ఉంది. ఆ దిశగా మీరు ముందుకు రావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో ఈ రాష్ట్రంలో బీసీలు మరొక స్వాతంత్ర సమర పోరాటంలా ముందుకొచ్చి ఒక రాజకీయ వేదిక ఏర్పాటు చేసుకొని మా ఓట్లు మేమే వేసుకుంటాం, మా రాజ్యం మేమే ఏలుకుంటాం అనేటువంటి దిశగా మేమందరం ముందుకు పోతాం. ఇది హెచ్చరిక, దీన్ని గమనించి మీరు మాకు న్యాయం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. బీసీల ఐక్యత.